రైతులకు రుణమాఫీ చేసి మా తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందాన్ని నింపినటువంటి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఓయూ జేఏసీ టీఎస్ జేఏసీ విద్యార్థి నాయకులు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఎసి ఛైర్మెన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెట్టిన విధంగా రైతులకు రుణమాఫీ చేయటంలో భాగంగా మొదటి దఫాలో లక్ష రూపాయలు ఈ రోజు మాఫీ చేసి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షలు పూర్తిగా మాఫీ చేయడం చాలా సంతోషం. రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో విద్యార్థులకు, రైతులకు అందరికీ ప్రతి సంక్షేమం పథకం అందుతాయని, దానికి ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని విద్యార్థి నాయకులు తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉన్నది కానీ దాంట్లో.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్నకి జై.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే రైతులకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక లక్ష రుణమాఫీ మరియు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు లక్ష రెండు మొత్తం కలిసి రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు మేము ఓయూ జేఏసీగా, బహుజన విద్యార్థి సంఘాలుగా, ఓయూ విద్యార్థులుగా మేము అందరము ఓయూలో సంబరాలు చేసుకున్నాము. కేక్ కట్ చేసాము, పాలాభిషేకం చేయడం జరిగింది. దీన్ని తెలంగాణలో ఉన్న మా ఉస్మానియాలో చదువుతున్న మాకు ఇక్కడ యూనివర్సిటీకి పంపించిన మా తల్లిదండ్రులు ముఖ ముఖాలలో ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము చదువుకున్నందుకు మా పిల్ల మా తల్లి మాకు చదివించడానికి యూనివర్సిటీకి తీసుకొచ్చిన మా తల్లిదండ్రులు ఈరోజు హ్యాపీగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మేము అందరము సంతోషంగా మేము జరుపుకున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి.
పేదవాళ్ళ పక్షాన నిలుచునేది ఒక గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ అని ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇదే తెలంగాణలో ఇదే రైతు బిడ్డలు అల్లాడుతున్నారు. వాళ్ళకి రుణమాఫీ లాస్ట్ పది సంవత్సరాల నుంచి చేయలేదు. కేవలం రైతు బంధు ఇస్తూ నెట్టుకొచ్చి ఇరవై ఎనిమిది వేల కోట్లు బకాయి పెట్టిన కేసీఆర్ దుర్మార్గాన్ని ఎండగడుతూ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేనున ఆగస్టు పదిహేను లోపు మొత్తం మొత్తం ఏదైతే రుణం ఉన్నదో మొత్తం క్లియర్ చేస్తా అని చెప్పినారు. ఈ సందర్భంగా పదకొండు లక్షల యాభై వేల కుటుంబాలకి ఏడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ రిలీజ్ చేస్తూ ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు చేస్తున్న సందర్భంలో ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కండ్లల్లో ఆనందం చూస్తున్నాము. అది కేవలం కాంగ్రెస్కే దక్కింది. అక్కడ ఉన్న రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను మా అన్న రేవంత్ అన్న నిరూపించినాడు. దానికి మేము చాలా సంతోషిస్తూ ఓయూ విద్యార్థి సంఘాలుగా, ఓయూ విద్యార్థులుగా, రైతు కుటుంబాలకు చెందిన వాళ్ళుగా చాలా సంతోషంగా వాళ్ళకు మేము పాదాభివందనం చేస్తున్నాం.